సోంపేట పలాస నియోజకవర్గానికి గౌతు లచ్చన్న గారు 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఇక్కడ పెద్దలు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ గారు 6 సార్లు ఎమ్మెల్యేగా మనకు అహర్నిశలు సేవ చేశారు. 2014 నుంచి 2019 మధ్యన తెలుగుదేశం పార్టీ హయాంలో శ్యామ్ సుందర్ శివాజీ గారి నాయకత్వంలో 1200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. మీ అందరు తెలుసు, తాతయ్య కొంచెం కోపం. నేను మంత్రిగా ఉన్నప్పుడు తాతయ్య అడిగిన రోడ్డు కేటాయించకపోతే శాసనసభ సాక్షిగా నన్ను కడిగేసేవారు. ఆ భయంతో ఆయన అడిగిన అన్ని ప్రాజెక్టులు మంత్రిగా ఆనాడు కేటాయిస్తమే కాదు, పనులు కూడా మనం పూర్తి చేసుకుంటాం జరిగింది. ఇంకా రైల్ నిలయం పక్కనున్న ఫ్లైఓవర్ కూడా చాలా దశాబ్దాలుగా పెండింగ్ ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పనులు ప్రారంభించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ పనులు కూడా ఆపేసింది. డిగ్రీ కళాశాలకి కొత్త భవనాలు కూడా ఏర్పాటు చేసింది మన ప్రభుత్వం. ఇప్పుడు అడుగుతున్నా, కానీ 2019లో మీరు ఏం చేశారు? 16,000 మెజారిటీతో సీదిరి అప్పలరాజు గారిని మీరు గెలిపించారు. ఒక మంత్రి గారి నియోజకవర్గం ఎలా ఉండాలా? ఎమ స్పీడ్గా అభివృద్ధిలో ముందరికెళ్ళాలా? ఇక్కడ అడుగుతున్నా, ఈ మంత్రి గారు ఒక్క రోడ్ అనేసారా? ఫ్లైఓవర్ పనులు పూర్తి చేశాడా? ఎక్కడా పట్టించుకోలేదు. అహంకారానికి మానవ రూపం ఈ అప్పలరాజు గారు. పేరులో డాక్టర్ ఉంది, కానీ రియల్ లైఫ్లో చూస్తే ఒక అద్భుతమైన యాక్టర్ కనపడతాడు నాకు. ముద్దు పేరు మీరు అందరు ఇచ్చారు ఆయనకి, అదేంటది? ఏంటది? కొండల రాజు. కొండల కొండలే కొట్టేస్తున్నాడు. మంత్రి గారు చెప్తున్నా, 2 నెలలు ఓపిక పట్టు బ్రదర్, వచ్చేది పసుపు ప్రభుత్వమే. మొత్తం ఎంక్వైరీ చేస్తా, వడ్డీతో సహా కక్కిచ్చి ఆ డబ్బులు ప్రజలకు ఖర్చు పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. సొంత పార్టీ నాయకుల్ని కార్యకర్తలు కూడా వేధిస్తాడు. ఇక్కడున్న కొండలరాజు కేటీ రోడ్లు పనులు పూర్తవలేదు, కానీ ఆయన కావాల్సిన, ఆయన కట్టుకున్న ప్రగతి భవన్ పనులు మటుకు యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేస్తారు. అసలు పేదవాడు పేదవాడు అంటారు, మళ్ళీ 12 కోట్లు విలువైన లాడ్జ్ ఎలాగొన్నావో దయచేసి ప్రజలకి చెప్పాలని సభాముఖంగా ఆయన నేను నిలదీస్తున్నా. అసలు బర్రల్లో కుంభకోణం చేయొచ్చని నాకైతే తెలియదు స్వామి.
బర్రెలు కొనుగోలులో కూడా కుంభకోణం చేశాడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు. దాదాపు 2000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఇంకా నువ్వలరేవు గ్రామంలో నగేష్ అన్న మత్స్యకారు అక్కడ కాలేజీలో ఎలా చనిపోయారో ఎవరికి తెలీదు. మంత్రి గారు అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ లాలుచి పడి కనీసం ఆ కుటుంబానికి ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలేదు.